Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను కాపాడేటువంటి విధంగా, అలాగే గతం నుంచి భక్తులు ఎంతోమంది చెప్తున్నటువంటి విధంగా పాలక మండలి చర్యలు తీసుకునేదానికి ఉద్యుక్తులవ్వడం, ప్రభుత్వం దానికి ఆమోదం తెలపడం అనేది నిజంగా హర్షణీయం. ఇది భక్తులు సాధించినటువంటి విజయం, స్వామివారి భక్తులు సాధించినటువంటి విజయం. ఎస్, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి కాదు, అంతకుముందు నుంచి కూడా చెప్తూనే ఉన్నారు ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలు. సరే, ఎండోమెంట్ గురించి తర్వాత మాట్లాడుకుందాం, ఎందుకంటే మళ్ళీ దాంట్లో అది ప్రభుత్వ ఎంటిటీ కాబట్టి మరి దాంట్లో ఎలాగా ఏంటి అనేది కూడా చర్చించాలి. బట్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ముందు నుంచి ఉన్నటువంటిది, అయ్యా అదేమి ప్రభుత్వం చేత నడిపించేటువంటిది కాదు, ఇండివిజువల్ ఎంటిటీ, దానికంటూ సపరేట్ రాజ్యాంగం అన్నీ కూడా ఉన్నాయి. అక్కడ విధి విధానాలన్నీ కూడా స్వామివారి మీద భక్తితో మాత్రమే, స్వామివారి మీద సంపూర్ణ విశ్వాసంతో మాత్రమే జరగాలి అనేది చాలా స్పష్టం. కాబట్టి అన్యమతస్తులు ఎవరు కూడా అక్కడ ఉద్యోగులు పని చేయడానికి వీలు లేదు. ఇది ముందు నుంచి ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్. అయినప్పటికీ ఇంకా పని చేస్తూనే ఉన్నారు. ఎప్పటి నుంచి ఇన్ఫిల్ట్రేషన్ స్టార్ట్ అయింది అనేది కూడా చెప్తే చాలా బలంగా మొదలైనటువంటిది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచే చాలా బలంగా ఇందులోకి తొయ్యడం ప్రారంభమైంది అనేది చాలామంది చెప్పేటువంటి అంశం. సరే, జరిగిపోయింది. ఏదేమైనప్పటికీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చిన తర్వాత ఆయన కూడా దీని మీద సర్క్యులర్ జారీ చేయడం, ఎవరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఖచ్చితంగా వాళ్ళని వేరే డిపార్ట్మెంట్స్కి, వేరే ప్రభుత్వ కార్యాలయాలకి డిపోర్ట్ చేయాల్సిందే అని చెప్పి నిర్ణయం తీసుకుంటే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. ఆయన్నే ఏకంగా పక్కకు పంపించేటువంటి ప్రయత్నం చేశారు. సో మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బిఆర్ నాయుడు గారు చైర్మన్గా తీసుకున్నటువంటి నిర్ణయం, తిరుమల దేవస్థానంలో అన్యమత ఉద్యోగులు పనిచేయడానికి వీల్లేదు, ఏదర్ వాళ్ళు వీఆర్ఎస్ తీసుకోవాలి, లేదు అంటే ట్రాన్స్ఫర్ అవ్వాలి, బదిలీ లేదంటే వీఆర్ఎస్, ఈ రెండే ఆప్షన్స్, అంతకు మించినటువంటి ఆప్షన్ లేదు. లేదు లేదు మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి మేము ఇందులోనే పనిచేస్తాం, మా ఇష్టం అనడానికి కూడా లేదు, హండ్రెడ్ పర్సెంట్. సో ప్రభుత్వం కూడా ఈ మార్గదర్శకాలు అన్నిటికీ కూడా ఓకే చెప్పింది టీటీడీ ప్రతిపాదనకి. వీఆర్ఎస్కి అంగీకరిస్తే మిగిలిన సర్వీస్ కాలానికి ఇవ్వాల్సిన జీతభత్యాలన్నీ కూడా ఒకేసారి చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. లేదు అంటే ఇతర ప్రభుత్వ శాఖల బదిలీకి నిర్ణయించి డెసిషన్ తీసుకున్నారు. టీటీడీలో మాత్రమే పనిచేస్తాం మేము, మాకు ఇక్కడ వద్దు అని చెప్పిన అంటే అది ఇక ముందు చెల్లదు. లేదు కాదు కూడదు అంటారా, ఇక మిగతా విషయాల్లో కూడా చాలామంది ఎంటర్ అవ్వాల్సి వస్తుంది, దాని మీద కూడా మాట్లాడాల్సి వస్తుంది. సో దాంట్లో దాదాపుగా అన్నిట్లోనూ రిజిస్టర్ కార్యాలయాలు కావచ్చు, మిగతా అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి పెట్టాలని దాదాపుగా ఉన్న ఒక ఈ ఈ లెక్క అఫీషియల్గా అయితే దీని మీద ఎవరు మాట్లాడలేదు, కానీ అనఫిషియల్గా దాదాపు పన్నెండు వందల పైచిలుకు మంది దీంట్లో పనిచేస్తున్నారు ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు అనేది ఉంది. సో డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా, బట్ ఇక్కడ అఫీషియల్గా చెప్తున్నటువంటిది ఏంటంటే ఎస్ఆర్లో వీళ్ళు పేర్కొన్నటువంటి దాని ప్రకారం నలభై మందే ఉన్నారని, వీళ్ళందరినీ కూడా తొలగించాలి అంటే, ఎందుకంటే చాలామంది కోర్టుకు కూడా వెళ్ళారు, అయ్యా ఇప్పుడు ఇలాగ చేస్తే ఎలాగా అని చెప్పి కోర్టులో స్టేలు నడుస్తున్నాయి. సో స్టేలు ఇక ముందు దీని మీద మీనమేషాలు లెక్కించడాలు ఏం లేదు, ఎవరైనా సరే ఎవరైనా సరే అక్కడ ఉండడానికి వీల్లేదు. ఇది ప్రభుత్వం తరఫున తీసుకున్న నిర్ణయం. మరి దీని మీద రేపన్న రోజు కోర్టుకి ఏమైనా వెళ్తారా? వెళ్ళినా కూడా కోర్టు కోర్టుకు సైతం ఈసారి పబ్లిక్ ఇంటర్ఫీరెన్స్ కూడా బలంగానే ఉంటుంది. ఎందుకంటే స్వామివారి భక్తులు కూడా ఈసారి ఇంప్లీడ్ అవ్వబోతారు అని చెప్పి తెలుస్తున్నటువంటి అంశం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ధర్మానికి వ్యతిరేకంగా చేయడానికి వీలు లేదు అనేదే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నది. ఎందుకంటే విచ్చలవిడితనం అనేది ఒకటి పెరిగిపోతుంది, నిర్లక్ష్యం పెరిగిపోతుంది. దాని ద్వారా ఏం జరుగుతున్నాయని చూస్తున్నాం. టీటీడీ లడ్డు కల్తీ కావచ్చు, లడ్డులో నెయ్యి కల్తీ కావచ్చు, పరకామణి ఇష్యూ కావచ్చు, స్వామివారి స్వామివారికి సమర్పించిన తలనీలాలు వాటి కాంట్రాక్ట్ విషయంలో జరిగిన అవకతవకలు, అలాగే శాలువాలకు సంబంధించి వాటిల్లో జరుగుతున్నవి, ఇవన్నీ కూడా. సో వీటిని ఇక ఉపేక్షించడానికి వీల్లేదు, మొత్తం ప్రక్షాళన జరిగి తీరాల్సిందే. ఇది టీటీడీ పాలక మండలి తీసుకున్న నిర్ణయం. అట్ the same time ప్రభుత్వం కూడా ఈ ప్రతిపాదనలకు అంగీకరించడం జరిగింది. రెండే options, either transfer or V R S, అంతకు మించిన వేరే ఆప్షన్ అనేది లేదు. ఈసారి కోర్టుకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ప్రభుత్వం ఇవ్వకపోవచ్చు కూడా. చూద్దాం. దీని మీద మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి the bird media.